ఆత్మబంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు మరియు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం భగవద్గీత శ్లోకం ద్వారా ధ్యానం అంటే అనే దాని గురించి తెలుసుకుందాం. ధ్యానం అంటే మనసు యొక్క ప్రాముఖ్యాన్ని తగ్గించడం, ఆత్మ యొక్క ప్రాముఖ్యాన్ని పెంచడం. మామూలుగా మనమంతా ఏం చేస్తాం, ఈ మనసు ప్రభావంతోనే జీవిస్తాం. మన జీవితం మొత్తం ఈ మనసు ఎట్లా చెప్తే అట్లా వింటాం. లోపల మనం చేసే తప్పులకు, పొరపాట్లకు ఎన్నో రకాలుగా మనకు ఈ ఆత్మ హెచ్చరిస్తుంటుంది, కానీ మనం దాన్ని పట్టించుకోం. అయితే ఎప్పుడైతే ఈ ధ్యాన మార్గంలోకి వస్తామో ఈ మనసు మాట వినకుండా ఏం చేస్తాం, ఆత్మ మాట వినడానికి ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు ఆత్మకు ప్రాముఖ్యతను ఇచ్చినప్పుడు. అందుకే మనం ధ్యానం చేయాలి. అంటే ధ్యానం చేసేటప్పుడు మొట్టమొదటి ఏమవుతుంది, ఈ చంచలంగా ఉన్న మనసు నిశ్చలమవుతుంది. చేస్తూ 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 ఉంటే ఆ నిశ్చలమైన మనసు నిర్మలమవుతుంది. రాసుకుంటూరికి ధ్యానం చేస్తూ ఉంటే చంచలంగా ఉన్న మనసు నిశ్చలమవుతుంది. ఆ నిశ్చలమైన మనస్సు నిర్మలమవుతుంది. నిశ్చలమైన మనస్సు శూన్యమవుతుంది. శూన్యమైన మనస్సు పరిశూన్యమవుతుంది. ఆ పరిశూన్యమైన మనస్సు మహాపరిశూన్యం చెందుతుంది. అప్పుడే మనస్సు శుద్ధి అవుతుంది. మనస్సు యొక్క గుణం మారుతుంది. మనస్సు యొక్క గుణం మారుతుంది. ఎప్పుడైతే గుణం మారుతుందో మనసు ప్రాముఖ్యత తగ్గుతూ ఉంటుంది. మనసు ప్రాముఖ్యం తగ్గే కొద్దీ ఆత్మ ప్రాముఖ్యం పెరుగుతూ ఉంటుంది.
దీనికి ముఖ్య కారణం ఆత్మను మనస్సు ఆవరించి ఉండటమే. మరి దీనికి భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మూడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం ఏం చెప్పాడు అంటే, ధూమేన వ్రియతే వహ్నిరి యథాదర్శో మలేన చ యథోల్బే నావృతో గర్భస్థ తథా తేనే ధమావృతం అనే శ్లోకం చెప్పాడు. దీని తాత్పర్యం ఏంటంటే, పొగచేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత గర్భము. గర్భం అందలి శిశువు గర్భమందలి శిశువు కప్పబడి ఉన్నట్టుగానే ఆ కామము అంటే మనసు చేత ఆత్మజ్ఞానం అంటే ఆత్మ కప్పబడి ఉన్నది. సహజంగా ఇంద్రియాలన్నీ మనసు ఆధీనంలో ఉంటాయి. కాబట్టి ఈ ఇంద్రియాలన్నీ మనసు చెప్పినట్టే పనిచేస్తాయి. ఏం చెప్తున్నాడు మరి? నిజమే కదా, ఈ ఇంద్రియాలన్నీ ఈ మనసు చెప్పినట్లే వింటాయి. మనసు ఆధీనంలో ఇంద్రియాలు ఉన్నాయి కాబట్టి ఆ మనసు చెప్పినట్లే వింటాయి. ఇప్పుడు మనకి ఏదైనా తినాలనిపించింది, అది మన హెల్త్కు మంచిది కాదు, అయినా సరే మనకు తినేస్తాం దాన్ని. అంటే చిన్నప్పటి నుంచి బాగా అది అలవాటైపోయి ఉంటుంది. ఆ చిన్నప్పటి నుంచి వచ్చినటువంటి ఆహారపు అలవాట్ల వల్ల, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల వల్ల, ఆ వ్యవహారం వల్ల మన మనస్సు మలినమై ఉంటుంది. పుట్టినప్పుడు చాలా బాగుంటుంది, కానీ పెరుగుతరంగా పెరుగుతరంగా మన ఇంట్లో వాళ్ళది కానీ పక్కల వాళ్ళది కానీ అవన్నిటి ప్రభావం మనకు పడుతుంది. పడి మన మనసు కూడా మలినంగా తయారవుతుంది. అందుకే దీన్ని మలిన మనస్సు అంటారు. ఈ మలిన మనస్సు ఉన్నప్పుడు ఏం చేస్తారు? అన్నీ చెడు పనులే చేస్తారు. మాట్లాడింది మాట్లాడకూడంది మాట్లాడతారు, చెయ్యకూడనివి చేస్తారు, అదే కదా. అయితే ఈ మనస్సునే ఏమంటారు? మనస్సును హిందువులు ఏమంటారంటే మాయ అంటారు. మనమంతా మాయలోనే ఉన్నాం, ఆ మాయలోనే మనం జీవిస్తున్నాం.
ఉన్నాం.
కనిపించిందంతా కావాలనుకుంటున్నాం. అంటే కారణం ఏంటి? ఈ మనస్సు మాయలో పడుతుంది.
మరి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఈ మనసు మనమేమో మాయ అంటున్నాం కదా, వాళ్ళు సైతాను అంటారు. ఇప్పుడు వాళ్ళ గొడవ మనకెందుకని మనం మన గురించి మనం మాట్లాడుకున్నాం. ఈ మనసు మాయలోనే మనం జీవిస్తాం. ఈ మనసు మాయలో ఉన్నన్ని రోజులు మనం చెడు పనులే చేస్తాం. చెడు మనసు ఆధీనంలో ఉన్నాం కాబట్టి మనం ఆ మనసు ప్రభావం మన మీద పడుతుంది కాబట్టి అన్ని చెడ్డ చెడ్డ పనులే చేస్తాం. అనుకుంటాం ఇంకోసారి ఇటువంటి పని ఎప్పుడు చెయ్యొద్దు, మంచే చెయ్యాలి అనుకుంటాం. కానీ ఈ మనసు ప్రభావం వల్ల మళ్ళీ చెడే చేస్తాం. ఇప్పుడు చూడండి, మనకు మన ఇంట్లో వాళ్ళంటే చాలా ఇష్టం. ఒక భర్తకు భార్య అన్నా, భార్యకు భర్తన్నా, పిల్లలన్నా, అత్తమామన్నా, ఆడపడుచులన్నా అనుకుంటాం. ఏదో ఒక చిన్న మాట వచ్చినా లేదు ఇప్పటి నుంచి అనుకోవద్దు, మంచిగా ఉండాలి అనుకుంటాం. ఎప్పటికప్పుడు అనుకుంటాం కానీ ఆ మాటను పక్కకెట్టేస్తాం. పక్కకెట్టేసి భర్తను అది ఇప్పియలేదు, ఇది ఇప్పియలేదని, భార్యని ఈ వంట చేసి పెట్టలేదు, ఆ వంట చేసి పెట్టలేదని ఇలా అనుకుంటామరా రకరకాలుగా. పిల్లలు కూడా మనతో మారాం చేస్తుంటారు. ఎన్నిసార్లు చేసి పెట్టినా ఒకసారి చేయకపోయినా అంటారు. దాంతో కొన్ని కొన్నిసార్లు గొడవలు పడాల్సి వస్తుంది, కొట్లాడుకుంటారు. ఇవన్నీ జరుగుతుంటాయి లేదా? ఇంకా కొంచెం మామూలుగా ఉన్న జనాలు అయితే కొట్టుకుంటారు కూడా. ఇప్పుడు వాళ్ళు అడిగిన మాంసాహారం కానీ చేసి పెట్టకపోతే వేసి కొడుతూనే ఉంటారు. ఉంటే కదా వాళ్ళ దగ్గర చేసి పెట్టలేదు. మరి రోజు మాంసం తినడం అంటే కూడా గొప్ప విషయం కాదు కదా. అది ఏమంటారు, డబ్బులు కావాలి కదా దానికి కూడా. రోజు అంటే ఎక్కడికి నుంచి తీసుకొచ్చి పెడతారు, బెటర్ కదా. దానికోసం కొట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరి మన వాళ్ళ అంటే కూడా మన ఇండ్లలో కూడా కొంతమంది కోపిష్ఠులు ఉంటారు. ప్రతిదానికి వాళ్ళు అడిగింది కాదు అంటే కొట్టేస్తుంటారు. ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ ఎందుకు ఇవన్నీ జరగడం అంటే ఆ మనిషి యొక్క మనసు ప్రభావం వల్లనే ఇవన్నీ జరుగుతుంటాయి. రాసుకోండి, కొన్ని పాయింట్స్ రాసుకోండి. సహజంగా చాలామంది అబద్ధాలు చెప్పకూడదనుకుంటారు, కానీ అబద్ధం ఆడేస్తుంటారు. ఎవరిని విమర్శించకూడదు అనుకుంటారు, కానీ విమర్శిస్తారు. ఎవరి గురించి పట్టించుకోకూడదు అనుకుంటారు, కానీ పట్టించుకుంటారు. ఎవరి గొడవల్లో తల దూర్చకూడదు అనుకుంటారు, కానీ దూరుస్తారు. హింసకు కారణమైన మాంసం మానేయాలనుకుంటారు, కానీ మానలేరు. అంతేకాకుండా తాగుడు, పేకాట, వ్యభిచారం ఇలాంటివన్నీ మానాలనుకుంటారు, కానీ మానలేరు.
ఎవరిని మోసగించకూడదు అనుకుంటారు, కానీ మోసగిస్తారు. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు అనుకుంటారు, కానీ వేస్తారు. మరి చాలా మటుకు మనిషి యొక్క గుణాలు ఇలాగే ఉంటాయి కదా. అబద్ధం మాట్లాడకూడదు, మోసం చెయ్యొద్దు, అందరినీ ఒకేలాగా చూడాలి, ఎన్నో నేర్చుకుంటున్నాం మనం. ఇప్పుడు ఒక అత్త కోడలు ఉన్నారు, ఆ కొడుకు కోడలు ఏదో మాట్లాడుకుంటే అత్తకేం అవసరం ఉంటుంది, కానీ దాంట్లో తల దూరుస్తారు. దానివల్ల గొడవ అవుతుంది, పెద్ద గొడవ అవుతుంది. తనకు అవసరం లేని దాంట్లో కూడా తలదూర్చడం వల్ల ఏమవుతుంది? గొడవ పెద్దగా అవుతుంది. అసలు గొడవే ఉండదు, వాళ్ళిద్దరు ఏదో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఇట్లా మనం చెప్తే ఎన్నో దాంట్లో మనం చెయ్యకూడనివి ఎన్నో చేసేస్తున్నాం. పని వాళ్ళు ఉన్నారు, ఎప్పుడు ఇంకెప్పుడు ఇలా మాట్లాడొద్దు, చూడొద్దు, వాళ్ళను మంచిగా చూడాలి అనుకుంటాం, కానీ మళ్ళీ చూస్తాం. మోసం చేయొద్దు. కొంతమంది మగవాళ్ళు ఉంటారు, మరి అందరికీ మంచి అలవాట్లు ఏముండవు కదా, అన్ని రకాలు ఉంటాయి. పేకాట కానీ, వ్యభిచారం కానీ, జూదం కానీ, ఈ సినిమాలు చూడడం ఎక్కువగా చూడడం, ఇంటిని సంసారాన్ని పట్టించుకోకుండా తిరగడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఏం చెప్తారు? రేపటి నుంచి ఎట్టి పరిస్థితిలో తినను, తాగను, ఇన్ని మాట ఇస్తారు. భార్య మీద ఒట్టేస్తారు, పిల్లల మీద ఒట్టేస్తారు, దేవుని మీద ఒట్టేస్తారు. చూడు రేపటి నుంచి పోతానేమో చూడు, టైంకి ఇంటి రాకపోతే చూడు, చెప్తారా చెప్పరా? ఇలా ఎన్నో చెప్తారు. కానీ మరుసటి రోజు ఆ కుక్కతో ఒక వంకగా ఎలా అయిపోతుందో, కుక్కని అంతే కదా, పట్టుకున్నంతసేపే స్ట్రైట్గా ఉంటుంది ఆ తోక, వదిలిపెట్టేసినాక వంకగా జరుగుతుంది. మానవుని యొక్క గుణం కూడా అంతే. ఆ కుక్క తోక వంకగా ఎట్లా తిరుగుతుందో మనిషి మనసు కూడా అలాగే ఉంటుంది. అన్నీ చెయ్యాలనుకుంటాడు కానీ చెయ్యలేడు. ఎంతోమందికి మంచి చేయాలి, సహాయం చేయాలి, మంచి కార్యాల్లో పాలు పంచుకోవాలి. ఎవరైనా ఏదైనా సహాయం అడిగారనుకోండి, వాళ్ళకి చెయ్యాలనుకుంటాడు, కానీ ఏం చేస్తాడు? ఏ పని చెయ్యడు, దేంట్లో పాల్గొనడు. ఇప్పుడు మనం చెప్తున్నాం ధ్యానం మంచిదని, చాలా బాగుంటుంది, మరి ఈ శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత వస్తుంది, జన్మ జన్మల కర్మలు తగ్గుతాయి. అంటే నువ్వు ఎన్ని రకాలుగా డబ్బులు పెట్టినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఏ దేవుణ్ణి పూజించినా, ఏమి చేసినా నీకు జరగనిది కేవలం నీ లోపలికి నీవు ప్రయాణం చేస్తే నీకు జన్మ జన్మల కర్మలు తగ్గుతాయి, మళ్ళీ వచ్చే జన్మ కూడా మంచిగా వస్తుందని చెప్తున్నాం. కానీ ఎంతమంది వింటున్నారు కదా? అంటే మనం ధ్యానం వరకు కాకపోయినా కనీసం రోజువారీ జీవితంలో పాటించేవే, చేసేటివే, చెయ్యకూడనివే చేస్తున్నారు. చెయ్యకూడదు, ఇంకొకసారి నేను ఎప్పుడు ఇట్లా ఉండొద్దు, నేను మంచిగా ఉండాలి, మంచిగా జీవించాలి, అందరితో మంచి పేరు తెచ్చుకోవాలి. ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉన్నాడు, వాడు చదువుతుంటాడు, మార్క్స్ తక్కువ వస్తాయి. తల్లి తండ్రి ఎంతో బోధిస్తారు వాడికి, నాన్న మంచిగా చదువుకుంటే నీ లైఫ్ బాగుంటుందిరా, రేపటి నాడు నీ భవిష్యత్తు బాగుంటుంది అని ఎన్నో రకాలు చెప్తారు. అమ్మ చూడు, నేను నెక్స్ట్ ఎగ్జామ్లో మాత్రం అన్ని మంచి మార్క్స్ తెచ్చుకుంటా, చూడు నేను నీ మాట నిలబెడతా, పలాని తల్లి తండ్రి పలాని కొడుకునని నేను నిరూపించుకుంటా, ఎన్నో ప్రగల్భాలు పలుకుతాడు. మళ్ళీ ఎగ్జామ్ వచ్చే వరకు ఈ చెవులో విన్నది అంతా వదిలేస్తాడు కదా.
ఇలా
అట్లా ఆ చిన్నగున్నప్పటి వరకే వాడి మనసు. మరి చూడండి, చిన్న పిల్లగా ఉన్నప్పుడు, ఇప్పుడు నా మన్మడే ఉన్నాడు, ఏది చెప్తే అది పట్టుకుంటాడు, మళ్ళీ వారమైనాక అడిగితే కూడా చెప్తాడు. ఇంకా కొంచెం పెద్దగా చెప్తాడా?
చెప్పండి.
చెప్పడు. ఎందుకంటే ఈ మనసంతా మలినం కావడం స్టార్ట్ అవుతుంది. అదే పనిగా ఆ మనసుకు మలినం అంటకుండా మనం ప్రయత్నం చేయాలి.
చూసుకో.
ఇప్పుడు మనకు తెలుసు, ఇంతకుముందంటే మనకు చెప్పే వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు మనకు తెలుసు కాబట్టి ఆ మలినం కాకుండా చేయడానికి మన యొక్క బాధ్యత. చెప్తున్నాం కదా మనం రోజు వచ్చినప్పుడు వైట్గా ఉంటుంది పేపర్, వైట్గా తెల్లటి పేపర్ ఎట్లా ఉంటుందో మన మనసు కూడా అట్లాగే ఉంటుంది అని చెప్తున్నాం. వచ్చిన తర్వాతనే ఇవన్నీ పడి దీంట్లో పడి మలినం అవుతుందని చెప్తున్నాం. ఇప్పుడు ఆ తెల్లటి పేపర్ను తెల్లగా ఉంచడానికి ప్రయత్నం చేయాలి. అది మన చేతుల్లో ఉంది. అవును,
అది మంచిగా రాసుకుంటే మంచిగా ఉంటుంది, చెడ్డ రాసుకుంటే చెడ్డ అయిపోతుంది, మలినం
అంతే కదా. కొంచెం మనం ఓపిక పట్టుకోవాలి, ఓపిక పట్టుకోవాలి.
పోవాలి.
ఓపిక పట్టుకొని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ గమనిస్తుండాలి. ఇప్పుడు ఇంట్లో వరకు మనం చూస్తాం, స్కూల్కి పంపించినప్పుడు చూస్తామా? స్కూల్లో ఇప్పుడు పిల్లలు ఇంట్లో కంటే స్కూల్లోనే ఎక్కువసేపు ఉంటారు కదా. ఆ చుట్టూ వ్యవహారము, ఆ స్కూల్లో ఉన్న వాతావరణం అవన్నీ పడతాయి. కానీ మళ్ళీ మనం ఎప్పటికప్పుడు దాన్ని కడిగేస్తుండాలి. స్నానం చేసి ఆ శరీరంకున్న మలినాన్ని ఎలా కడిగేస్తామో ఈ మనసును కూడా మన మాటలతో కడిగేస్తుండాలి.
మనసు
కడిగేస్తుంటే ఆ మలినం కాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు చేయకూడని పనులు చెయ్యరు, ఏవైతే చేయాలో చేస్తారు. ఇంకా సృష్టికి విరుద్ధంగా ఎప్పుడు వాళ్ళు నడుచుకోరు. పెద్దలు చెప్పినట్లు, ఉపాధ్యాయులు చెప్పినట్లు, గురువులు చెప్పినట్లు, మహాత్ములు చెప్పినట్లు వాళ్ళు నడుచుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి వాళ్ళన్నీ చెప్పినవి పాటించాలి అంటే దానికి ముఖ్య కారణం ఈ మనసు ప్రభావంలో ఉండకుండా చూడాలి. రాసుకోండి. గురువులు చెప్పినవి, మహాత్ములు చెప్పినవి అనుసరించాలంటే మనసు ఆధీనంలో ఉన్న ఇంద్రియాలను ఆత్మ ఆధీనంలోకి తీసుకురావాలి. కారణం, ఆత్మ అంటే ఎవరో కాదు, సాక్షాత్తు భగవంతుడు. భగవంతుని ఆధీనంలో ఇంద్రియాలు ఉన్నప్పుడు చెయ్యకూడని పనులు చెయ్యరు, చెయ్యవలసినవే చేస్తారు. అంటే చెడు చెయ్యరు, మంచే చేస్తారు. అప్పుడు కళ్ళు చెడు చూడవు, చెవులు చెడు వినవు, నోరు చెడు మాట్లాడదు, చేతులు కూడా చెడు పనులు చేయవు. కారణం, భగవంతుడు చెడు చేయించడు కాబట్టి. అప్పుడు మన జీవితంలో అంతా మంచే జరుగుతుంది, అంతా లాభమే కలుగుతుంది, ఎప్పుడూ ఆనందంగా జీవిస్తారు. అంతే కదా. ఈ మనస్సు ఆధీనంలో ఉన్నటువంటి ఇంద్రియాలను ఎప్పుడైతే ఆత్మ ఆధీనంలోకి తీసుకొస్తామో, తీసుకురావాలి. ఎందుకంటే ఆత్మ అంటే ఇక్కడ ఎవరో కాదు, భగవంతుడు. భగవంతుని ఆధీనంలో ఉంటే అన్ని మంచి పనులు చేస్తాం.
అన్నీ మంచి పనులు.
ఇప్పుడు మనం గమనిస్తే ఒక ఇంట్లో ఇప్పుడు కుటుంబాలైనాక అన్ని కుటుంబాలు ఒకటేలాగా ఉండవు కదా, కొన్ని స్వార్థపూరితమైన కుటుంబాలు ఉంటాయి. కుటుంబం కాకపోయినా ఒక ఇంట్లో మనుషులు తీసుకుంటే నలుగురు వ్యక్తులున్న ఒక మనిషికి ఒక గుణం ఉంటుంది. ఒకరికి స్వార్థపూరితం ఉంటుంది, ఒకరికి మోసపూరితం ఉంటుంది, ఒకరికి చెడు చేయాలని ఉంటుంది, ఒకరికి మంచి చేయాలని ఉంటుంది కదా. మరి ఆ నాలుగు రకాల మనసులు ఉన్నటువంటి ఆ ఇంట్లో ఒక బిడ్డ జన్మిస్తే ఆ నాలుగు మన రకాల గుణాలు ఆ బిడ్డకు వచ్చేస్తాయి కదా. అలా కాకుండా అన్ని నలుగురివి మంచి మనసు, మంచి చేయాలనే మనసు గుణం ఉందనుకోండి, ఆ బిడ్డకు కూడా అలాంటి గుణాలే వస్తాయి. అట్లా ఒక్కొక్కటి మనం చూసుకుంటూ పోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మంచి గుణాలు మనకుంటే మన ఇంట్లో కూడా అంతా మంచి జరుగుతుంది. ఇట్లా గుర్తుపెట్టుకోవాలి మనం. మంచి గుణాలు మనకుంటే మన మన ఇంట్లో అంతా మంచి జరుగుతుంది. ఇంకెప్పుడు చెడు చెయ్యం, ఎవరిని మోసం చెయ్యము. మోసం చేస్తే ఏమవుతుందో తెలుసు మనకు, తెలుసు కాబట్టి ఎవరిని మోసం చెయ్యము. ఒకరిని హింసిస్తే ఏమవుతుందో మనకు తెలుసు. అయితే ఇక్కడ భగవంతుడి ఆధీనంలో మనం ఉంటే ఏం చేస్తాం మనము? భగవంతుడు చెప్పినట్లే వింటాం. అందుకే మన కళ్ళు చెడు చూడడానికి ఇష్టపడవు, చెవులు చెడు వినడానికి ఇష్టపడవు, నోరు చెడు మాట్లాడడానికి ఇష్టపడదు. ఈ చెయ్యితో ఎప్పుడూ ఒకరికి దానము ధర్మము మంచి చేయాలనే చూస్తాం. చెడు పనులు చేయడానికి ఈ చెయ్యి సహకరించదు మనకు. ఎప్పుడైతే ఈ చెడుని ఎప్పుడైతే పక్కకు పెట్టామో, మంచిని మాత్రమే పట్టుకున్నామో, మన జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. అంతే కదా. ఇంతే ఈజీగా మన జీవితం ఇలా ఉంది. కారణం ఏంటంటే మనకు మనమే కారణం, ఇంకెవరు కాదు. మన యొక్క గుణగణాలను బట్టే మనం జీవించే జీవితం ఆధారపడి ఉంది. అందుకే మనం ఏం చేయాలి? ఈ మలినంగా ఉన్న మనస్సును శుద్ధం చేయాలి. ఈ ఆత్మ ఆధీనంలోకి తేవాలి. ఈ మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గించాలి. రాసుకోండి, మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గించాలంటే మనసును శుద్ధి చేయాలి. అంటే ముఖ్యంగా శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. దీంతో పాటు సాత్వికమైన శాకాహారమే తీసుకోవాలి. ఇలా ప్రతిరోజు మనం చేస్తూ ఉంటే కనుక మెల్లిమెల్లిగా మన మనస్సు శుద్ధమవుతుంది.
పొగ తొలగిపోతే అగ్ని ఎలా కనిపిస్తుందో, మురికిపోతే అద్దం ఎలా స్పష్టంగా కనిపిస్తుందో, మురికిపోతే అద్దం ఎలా కనిపిస్తుందో, మావి తొలగిస్తే శిశువు ఎలా కనిపిస్తుందో, అలాగే మనసు పూర్తిగా శుద్ధమయ్యే సరికి మనసు చేత కప్పబడిన ఆత్మ స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా మనసు యొక్క ప్రాముఖ్యం తగ్గుతూ ఉంటుంది. మానవుడు చేసే పనులు కూడా మారిపోతుంటాయి. మాయ నుంచి కూడా బయటపడతాడు. చివరికి జీవితమే మారిపోతుంది. అర్థమైంది కదా? ఈ మనసు ఆధీనంలో ఉన్నటువంటి ఇంద్రియాలను ఆత్మ ఆధీనంలోకి తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? మనం ప్రతిరోజు శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. దాంతోపాటు సాత్వికమైన శాకాహారాన్ని కూడా తీసుకోవాలి. ఇలా మనం ప్రతిరోజు ప్రయత్నిస్తుంటే, తిని చేస్తుంటే, సాత్వికమైన ఆహారం తీసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే చెప్తున్నాడు ఏంటి, అగ్ని మీద పొగ, ఆ నిప్పు మీద పొగ ఎట్లా ఉంటే అది ఊదితే మనకు అగ్గి కనిపిస్తుంది కదా, అలా ఇప్పుడు అద్దం ఉంది, దాని మీద మురికి తుడిస్తే మన ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. మరి బిడ్డపై మావి పుట్టినంబడే ఆ మావిని అంతా తొలగిస్తే స్పష్టంగా ముద్దుగా ఆ పిల్లాడు కనిపిస్తుంది. మరి ఈ ఆత్మ కప్పి ఉంది మనసు పొరచ, ఆ మనసు ఆ పొరను తొలగించాలి. తొలగిస్తే మనకు కూడా ఆత్మ స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనసు యొక్క ప్రభావం తగ్గిపోతుందో మానవుడు మంచి పనులే చేస్తాడు, మాయ నుంచి బయటపడతాడు. ఇంకా అతడు చేసే పనులు కూడా మారిపోతాయి. అంటే చెడు చేసేవాడంతా మంచే చేస్తాడు, ఇంకా వాడి జీవితమే ఆనందమే. మనం చెప్పుకోవాలంటే ఇప్పుడు ఒక చెట్టుకు పువ్వు పూసింది. పువ్వు పూసినప్పుడు మొదట ఏమైతుంది? మొగ్గగా ఉంటుంది. ఆ మొగ్గగా ఉన్న పువ్వు రోజులు గడిచే కొద్దీ పువ్వుగా ఎలా తయారైతుందో మనం కూడా ప్రతిరోజు ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తూ ఉంటే, సాత్వికమైన శాకాహారం తీసుకుంటే మెల్లిమెల్లిగా ఆ పువ్వు ఎలా వికసిస్తూ మనకు అందాన్ని తెచ్చిపెడుతుందో మన జీవితంలో ఆ విధంగానే ఈ శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేస్తే ఆ పువ్వు ఎంత అందంగా తయారై మన కంటికి కనిపిస్తుందో మన జీవితం కూడా అందరికీ అంత అందంగా కనిపిస్తుంది. చెప్తారు మనకు, అబ్బా ఇన్ని రోజులు ఆమె ఎప్పుడు ఏదో ఒక సుస్తు ఉంటుండే, ఏదో ఒక ఇదిగుంటుండే, ఎలా ఉంటుండే అలా ఉంటుండే, ఇప్పుడు చూడు ఎంత బాగుంది, ఎలా తయారయ్యారు వాళ్ళు, ఎంత ధైర్యంగా ఉన్నారు, ఎంత మంచి జరిగింటే వాళ్ళు ఇలా చెప్పుకుంటారా లేదా? అట్లా అంటే మనలో మార్పు ఎదుటి వ్యక్తి గుర్తుపట్టే విధంగా మనం మారాలి. మన మాట, ప్రవర్తన, చూపు, ఆలోచన, పనులు, ఇక్కడ చెప్పేది వినేది కాదు, విన్న ప్రతిదీ ఆచరించాలి. చెప్పేవాడు కూడా ఆచరిస్తేనే చెప్పగలుగుతాడు. ఏదైతే వింటున్నామో దాన్ని ఆచరించాలి. అందుకే ఏమంటారు, ఈ మనసు మలినం చేసేటువంటి శవాహారం, ఆ మాంసాహారాన్ని నోరు రుచి ఉంది, తినాలనిపిస్తుంది, కానీ తింటే దాని తర్వాత ఎన్ని ఇబ్బందులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనమే ఉన్నాం, మరీ మరీ మాంసాహారం చెప్తున్నాం, మనమే ఉన్నాం. రోజు చేసే వంటలు ఎలా ఉంటాయి? ఏదైనా పండగ వచ్చింది స్పెషల్గా మనం చేసుకుని తింటాం, ఆ రోజు అరగడానికి మనకు ఎంత సమయం పడుతుంది కదా. రోజు అట్లా తినగలుగుతామా మనం? ఎందుకు తినలేం? అది సరికాని ఆహారం తెలుసు మనకు, కానీ పండగ స్పెషల్ చెయ్యాలి, తినాలి. పండగంటే ఇదే కదా, రోజు తింటామా ఏంది? ఒక్కరోజే కదా, మళ్ళా మళ్ళీ వస్తాయి పండగలు, మళ్ళా సంవత్సరం వస్తుంది. మనమన్నా ఇలా అనుకుంటాం. మరి ఆ మాంసాహారం తినే వాళ్ళ పరిస్థితి, వాళ్ళకు రోజు దొరుకుతుంది, అయినా సరే ఆదివారం వస్తే అయిపోయాయి. కొంతమంది రోజు తినే వాళ్ళు కూడా ఉంటారు. అందుకే ఆ రుచి కోసం తినవద్దు. ప్రతి ఒక్కరూ సాత్వికమైన శాకాహారాన్ని తీసుకోవాలి, శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి. అప్పుడే అంతా మంచి జరుగుతుంది. ధ్యానం ఎందుకు చేయాలంటే మన యొక్క జీవితాన్ని బాగుపరుచుకోవడం కోసం ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే మనం సరికాని పనులు ఏవి చేస్తున్నాం, సరైన పనులు మనం గుర్తుపట్టాల్సిన అవసరం లేదు, సరికానివి ఏవి చేస్తున్నాం మనకు మనకు అవగాహన వస్తుంది. వాటిని సరిదిద్దుకునే మనకు ఉంటుంది, తప్పకుండా చేసుకుంటాం. ఎందుకు సరికాని పనులు చేస్తే మనం సరిదిద్దుకునే ఎందుకు చేసుకోవాలి అంటే దాని నుంచి కర్మ వస్తుందని మనకు తెలుసు. కర్మ ఉంటే మళ్ళీ జన్మ వస్తుందని తెలుసు, జన్మ ఉంటే దుఃఖమే వస్తుందని తెలుసు. కాబట్టి వాటిని సరిచేసుకోవడానికి చూస్తాం. ఇవన్నీ మామూలు జీవితంలో మనకు తెలియవు. కాబట్టి ధ్యానం తప్పకుండా చేయాలి. ఓకే ఓకే మాస్టర్స్, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.